India's top AI యూనివర్సిటీలో BTech with education loan, 100% placement only in Presidency University, Bengaluru.
Welcome to Suman TV. ఇదే సుమన్ టీవీలో ఆయన్ని హైడ్రా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ డిజిటల్ మీడియాలో కాకుండా శాటిలైట్లో కూడా ఎవరు చేయలేని టైంలో కూడా సుమన్ టీవీలో ఆయన చేయగలడు, ఈ డిజర్వ్డ్ పర్సన్ అని చెప్పేసి సమర్థవంతమైన పోలీస్ ఆఫీసరు, మన నిజ జీవితంలో చూసే సినిమాల్లో చూసే రియల్ హీరో కాదు అతను, రియల్ హీరో అని చెప్పేసి ఆయన గురించి ఒక స్పెషల్ స్టోరీ ఫస్ట్ టైం చేసింది సుమన్ టీవీ మాత్రమే. ఆ విధంగా ఈరోజు దాదాపుగా 1 year అవుతుంది హైడ్రా వచ్చి. ఎలా చేయగలరు, చేయగలరా లేదా అనేక అనుమానాలు చాలామంది అనుకున్నారు. కానీ ఈ రోజున రియల్ ఎస్టేట్ సమస్యల్లో తర్వాత అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతున్నారు Hydraa commissioner, one and only senior IPS officer Ranganath గారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్దాం అనుకున్నారు. నదులు, తర్వాత పార్కులు, కాలువలు కాపాడదాం అనుకుంటున్నారు. ఎందుకంటే దశాబ్దాల తరబడి అక్రమాలకు గురైపోయి చివరికి నాలాలు కూడా మూసేసి బిల్డింగ్లు కట్టే పరిస్థితులు హైదరాబాద్ ఉంది. ఒకవైపు Hyderabad fastest growing city in the world 2030 నాటికని అనేక సర్వేలు చెప్తున్నాయి. అది చేయాలంటే నెక్స్ట్ జనరేషన్ ఉండాలంటే, మంచి గాలి పీల్చుకోవాలంటే ఈ అక్రమార్కుల్ని ఏం చేయాలి? తీసేయాలి. అది హైడ్రా పని చేయబోతుంది. హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి నాయకత్వం వహిస్తున్న రంగనాథ్ గారు నిన్ననే మన కూతవేటి దూరంలో జూబ్లీహిల్స్లో 250 కోట్ల విలువ చేసే స్థలాన్ని అక్రమార్కులు ఆక్రమించుకొని నెలకి 10 లక్షలు రెంట్, వాళ్ళది కాదు అది ప్రభుత్వ భూమి, పార్కుని కబ్జా చేసి ఆక్రమించుకుంటే పెద్దమ్మ గుడి దగ్గరలో దాన్ని కూడా ధ్వంసం చేస్తే వాకర్స్ అంతా, సామాన్య మానవులంతా ఏం చెప్తున్నారంటే ఇన్నాళ్ళకి మాకు న్యాయం జరిగింది, రంగనాథ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, cm revanth reddy గారికి కృతజ్ఞతలు అని చెప్తున్నారు. హైడ్రా ఏం చేయగలిగితే ఏం చేయగలదు? నాగార్జున గారిది ఒకటే పడగొట్టారు, లేకపోతే గండిపేటలో కొన్ని పడగొట్టారు, మిగతా ఏం చేయలేరు అని చెప్పి అనుకున్నారు. నిన్నగాక మొన్న హైడ్రా పోలీస్ స్టేషన్స్ వచ్చినాయి. పోలీస్ స్టేషన్స్లో కూడా ఏసీపీ స్థాయి అధికారి వేశారు. 10 మంది డిఎస్పీలని, 20 మంది సిఐల్ని, యంత్రాంగం కూడా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లు కూడా సేవలు కూడా హైడ్రా ఉపయోగించుకుంటుందంటే ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా 1905 చట్టాలు కూడా సవరించి అన్నీ ఒకే చోట తీసుకొచ్చి హైడ్రా ఈ కాలువల్ని కాపాడటానికి, బఫర్ జోన్ ఏంది, FTL ఏంది తెలియజేయడానికి, లెక్క చెప్పడానికి రంగనాథ్ గారు రెడీగా ఉన్నారు. అటువంటి సమర్థవంతమైన ఆఫీసర్కి ప్రజలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే హైదరాబాద్ను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిది. ప్రతి ఒక్క పేదవాడు కూడా, ఒక IT people కావచ్చు, ఒక ఎంప్లాయ్ కావచ్చు, జీవితకాలంలో కష్టపడి సంపాదించుకున్న ఒక ఇల్లు అతని కల అండి. ఆ ఇల్లు కొనుక్కుంటే, ఆ స్థలం కొనుక్కుంటే కబ్జాదారులు కంట కనపెట్టే తెలికి తెల్లారి తెలికి అది ఆక్రమించుకుంటూ ఉంటే ఇంకెంత, ఇదెక్కడ న్యాయం?
చూస్తూ ఉండే రాజకీయ పార్టీలు అనేక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 5 సంవత్సరాల రాజకీయ పార్టీ ఉండేది. వాడి జీవితకాలంలో కష్టపడి తన ఫ్యామిలీతో బతకాలనుకుంటే అన్యాయంగా ఆక్రమించుకున్న దానికి మరి వాళ్ళకి లెక్క చెప్పాలి కదా. ఇన్నాళ్ళకి హైడ్రా రూపేణ ఒక స్వతంత్ర సంస్థ, తనకి ఇండిపెండెంట్ బాడీ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నందుకు సుమన్ టీవీ తరపున రంగనాథ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ముఖ్యం. ఆక్రమణలకి నిన్నగాక మనం చూసాం, మనం హైదరాబాద్ సరౌండింగ్లో ఎన్ని చెరువులు, ఒకప్పుడు 1600 చెరువులు ఉంటే ఇప్పుడు 600 చెరువులే అయిపోయినాయి. కాలువలు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. చిన్న చిన్న వర్షం వస్తే కూడా కార్లు కూడా బజార్లో మునిగిపోయే పరిస్థితి అంటే మనం దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి హైడ్రాని ప్రత్యేకంగా అభినందించాలి. చాలామంది కూడా స్వీట్లు పంచుకుంటున్నారు. ఇన్నాళ్ళకి మాకు ఒక మంచి సమర్థవంతమైన, అంటే అడిగితేనేమో హత్యలు, గూండాలు, రౌడీలు అడ్డాగా హైదరాబాద్ మారిపోతూ ఉంది. అడిగిన వాళ్ళు తెల్లారిదలికి ఉండే పరిస్థితులు లేదు. కానీ ప్రభుత్వం సక్రమంగా రూల్ ప్రకారం నిర్మించుకుంటే అది విల్లాలు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, దాని పర్మిషన్స్ ఉంటే దాని జోలికి వెళ్తల్లా. పర్మిషన్ లేకుండా చెరువులను ఆక్రమించుకొని, నాలాలను ఆక్రమించుకోండి, ఇట్లా చేసుకుంటా ప్రకృతిని విధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం హైడ్రా ఊరుకునే పరిస్థితి ఏం కనపట్టలేదు. కాబట్టి హైడ్రా చేస్తున్న ఈ యొక్క డిమాలిషన్ ఎక్కడైతే అక్రమంగా నిన్నగాక మొన్న సంధ్యా కన్వెన్షన్ అనేక ఆరోపణలు ఆ సంధ్యా కన్వెన్షన్ చుట్టూ ఉన్నాయి, అది కూడా కొట్టేశారు. తర్వాత ఓల్డ్ సిటీలో కూడా కొట్టేశారు. ఇక్కడ తన మన ప్రాంతీయ విభేదాలు మనోడా కాదనేది కాదు అనేది కాదు. ఇక్కడ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి దశాబ్దాల తరబడి. ఆయా రాజకీయ పార్టీలు అండదండలతో కొంతమంది రౌడీ మూకలు ఇష్టానుసారంగా ఆక్రమించుకున్నారు. అమాయకులు దీంట్లో బలైపోతున్నారు. అమాయకులకి మేమున్నామనే భరోసా. ఎందుకంటే రియల్ ఎస్టేట్ సంస్థలు అంటే 10 to ఈ డిమాలిషన్ వల్ల 5 to 10% లాసే, కానీ 90% ప్రజలు హైడ్రా చేస్తున్న కార్యక్రమాల్ని, ముఖ్యంగా హైడ్రా లీడ్ చేస్తున్న రంగనాథ్ గారిని అటువంటి పదవిలో పెట్టినందుకు రేవంత్ రెడ్డి గారిని ప్రశంసిస్తూ ఉన్నారు.